చాలా సంవత్సరాలుగా ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లకు ఎదురుగా ఉన్న సమస్యకు తీరే రోజులు దగ్గర పడుతున్నాయేమో. భారతదేశంలోని కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు అనేక కాలంగా డిమాండ్ చేస్తూ వస్తున్న ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పెన్షన్ మొత్తం పెంచే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం వెయ్యి రూపాయలుగా ఉన్న మినిమం పెన్షన్ మొత్తాన్ని రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలాంటి అప్డేట్ చేయకపోవడం వల్ల పెరిగిన జీవన వ్యయాల కంటే ఇది తక్కువగా మారింది. ఈ నేపథ్యంలో పార్లమెంటరీ కమిటీ ఈపీఎస్ స్కీమ్ పై థర్డ్ పార్టీ రివ్యూకు పిలుపునిస్తూ కార్మిక మంత్రిత్వ శాఖకు స్పష్టమైన సూచనలు చేసింది. బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని కమిటీ సెన్స్ ఆఫ్ అర్జెన్సీతో వ్యవహరించాలని పేర్కొంటూ డిఎన్ఎస్ అలవెన్స్ తో పాటు కనీస పెన్షన్ పెంపుపై దృష్టి పెట్టాలని కోరింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభమైన ఈపీఎస్ తొంభై ఐదు స్కీమ్ పదవి విరమణ చేసిన ఉద్యోగులకు నెలవారీ ఆదాయాన్ని అందించే పథకం. కానీ గత పది ఏళ్లుగా పెన్షన్ అమౌంట్ స్థిరంగా ఉండడం వల్ల పెన్షన్దారులు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. రెండు వేల ఇరవైలో రెండు వేల పెన్షన్ ప్రతిపాదనను ఆర్థిక శాఖ తిరస్కరించినా ఇప్పుడు దానిని తిరిగి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏడు వేల ఐదు వందల మినిమం పెన్షన్ డిమాండ్ మరింత బలపడుతుంది. ప్రస్తుతం కార్మిక మంత్రిత్వ శాఖ రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ ద్వారా థర్డ్ పార్టీ ఎవాల్యుయేషన్ ప్రారంభించగా ఇది ఈపీఎస్ చరిత్రలో తొలి సమీక్షగా నిలవనుంది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి సమీక్షను పూర్తి చేయడం ఫలితంగా లక్షలాది మంది ఈపీఎస్ తొంభై ఐదు పెన్షనర్లకు ఈ ఏడాది చివరిలో తీపి కబురు అందే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా చూస్తుంటే దెబ్బకి తెలివి వచ్చిందంట అనిపించేలా ఉంది ప్రభుత్వానికి.